Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల సమయం చివరి అంకానికి చేరుకుంది. కొన్ని రోజుల్లోనే పోలింగ్ ఉండడంతో ప్రచారం ఊపందుకుంది. ప్రతి క్షణం వదలకుండా అభ్యర్థులు హోరాహోరీగా పోటీ ప్రచారం కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీ ఎన్నికలు ఉండగా రెండు రాష్ట్రాల్లో పార్లమెంట్ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. వీటికి సమయం ఎక్కువగా లేకపోవడంతో బరిలోకి దిగిన బ్రాహ్మణ అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎవరికి వారు తమదైన శైలిలో ప్రచారంలో దూసుకుపోతూ భవితవ్యం తేల్చుకోనున్నారు. ప్రధానంగా ఈసారి ఎన్నికల్లో బ్రాహ్మణులకు టికెట్లు కేటాయించడంలో పార్టీలు నిర్లక్ష్యం వహించగా వచ్చిన సీట్లలో అభ్యర్థులు కష్టాలు పడుతూనే ఉన్నారు. ప్రధానంగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న హైదరాబాద్ పార్లమెంటు బరిలో బీజేపీ నుంచి పోటీలో ఉన్న kompella madhavi latha ఫైర్ బ్రాండ్ గా మారి దూసుకుపోతున్నారు. ఇక ప్రధాన పార్టీల ప్రెస్టీజియస్ గా మారిన నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం స్వీయ రాజకీయ అరంగేట్రం చేసిన వ్యాపారవేత్త, వైష్ణవి క్యాటరర్స్ అధినేత vaishnavi prasad బ్రాహ్మణుల బలం చూపించాలనుకుంటున్నారు. రాజకీయ పార్టీలు బ్రాహ్మణులను దూరం పెడుతున్నందున మల్కాజ్గిరిలో సత్తా చాటాలని స్వతంత్ర అభ్యర్థి రంగంలోకి దిగగా పిరమిడ్ పార్టీ బలపరిచింది. దీంతో ఫ్లూట్ గుర్తు కేటాయించడంతో ప్రచారం జోరుగా కొనసాగిస్తున్నారు.
ఇక ఇప్పటికే రెండు మార్లు ఎమ్మెల్యేగా దిగ్విజయంగా పూర్తి చేసుకున్న బాపట్ల నియోజకవర్గంలో మూడోసారి బరిలోకి దిగిన kona raghupathi హ్యాట్రిక్ సాధించే దిశగా అడుగులేస్తున్నారు.
ఇక మరో సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రథసారథిగా మొన్నటి వరకు కొనసాగిన gidugu rudraraju రాజమండ్రి పార్లమెంటు స్థానంలో నిలబడ్డారు. తన శక్తియుక్తులతో అధికార ప్రతిపక్ష కూటమితో తలపడుతున్నారు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
ఇక తెలుగు రాష్ట్రాల్లో గతం కంటే ఈసారి బ్రాహ్మణుల్లో రాజకీయంపై ఆసక్తి పెరిగింది. తెలుగు రాష్ట్రాల్లో స్వతంత్రులుగా బరిలోకి దిగిన బ్రాహ్మణులు శక్తి వంచన లేకుండా ప్రచారం చేస్తున్నారు. ప్రధానంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బ్రాహ్మణులు ఎక్కువ. ఈ స్థానంలో సినీ కవి జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు ఇండిపెండెంట్ గా బరిలోకి దిగారు. రాజమండ్రి రూరల్ నుంచి సీనియర్ అడ్వకేట్ మన్నవ రఘురాం జై భారత్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక నెల్లూరు, విశాఖ, గుంటూరు ప్రాంతాల్లో స్వతంత్రులుగా బ్రాహ్మణులు నామినేషన్లు వేసి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. గెలుపు ఓటములు పక్కన పెడితే బ్రాహ్మణుల్లో రాజకీయ చైతన్యం రావడం రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు, మున్సిపల్ ఎన్నికల్లో నవతరానికి ఊపు ఇచ్చినట్లయింది. So all the best to all.